రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజైతే మనం వచ్చేసి ఫణీంద్రాపురం గ్రామము, కామేపల్లి మండల కేంద్రము, ఖమ్మం జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు రమేష్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మిరప పంటలో ఉన్నాము. ఈ మిరప పంట వచ్చేసి హైబ్రిడ్ రకం మిరప పంట, ఎలైట్ సీడ్స్ వారి శాంతి 999 అయినటువంటి ఈ హైబ్రిడ్ రకాన్ని సాగు చేస్తుంటే రైతు యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఎంత విస్తీర్ణంలో ఈ యొక్క శాంతి 999 రకాన్ని సాగు చేయడం జరిగింది, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా ఇంతకుముందు సాగు చేసిన మిరప రకాలతో పోల్చుకుంటే ఈ శాంతి 999 అనేది ఏ విధంగా ఉంది, ఇది వైరస్ని బొబ్బరిని ఏ విధంగా తట్టుకుంది, మన కటింగ్స్ తీసుకోవడం జరిగిందా, లేకపోతే రాబోతున్న ఆ రోజులలో కటింగ్స్ ఎన్ని కటింగ్స్ వచ్చే అవకాశం ఉంది, ఒక ఎకరాకి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, తెగుల్ని ఏ విధంగా తట్టుకుంది, ఒక ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోతుంది, పూర్తి సమాచారం రైతు మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రి క్లినిక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రమేష్ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
నమస్తే అన్న. 5 సంవత్సరాల నుండి చేస్తున్నాను నేను.
5 సంవత్సరాల నుంచి. మీరు యువ రైతుల ఏమైనా చదువుకున్నారా లేకపోతే ఓన్లీ ఏం చదివారు?
5 చదువుకున్నా బీ ఫార్మసీ చేసిన, Vyavasayam చేస్తున్నా ఇప్పుడు ప్రజెంట్గా.
బీఫామ్ చేసి Vyavasayam చేస్తారు ఇప్పుడు ప్రజెంట్. ఓకే, ఎంత భూమి ఉంది మనకి మొత్తం?
నాకు 5 ఎకరాలు ఉందన్న.
మొత్తం 5 ఎకరాలు ఉంది. ఏమేమి పంటలు పండిస్తారు?
5 ఎకరాలు 2 ఎకరాలు ఏమో శాంతి 999 వేసిన నేను.
ఓకే, ఇప్పుడు శాంతి 999 2 ఎకరాలలో ఉంది.
2 ఎకరాలు ఇది ఈ బిట్టు మొత్తం శాంతి 999 ఎలైట్ సీడ్స్ వాడుతుంది.
ఏది ఎలైట్ సీడ్స్ వాళ్ళది, మిగతాది వేరే తీసుకురేమో.
మిగతా వేరే సీడ్స్ వేసిన.
మొత్తం మిర్చి పండిస్తారు 5 ఎకరాలు.
మొత్తం మిర్చి అన్న,
ఓకే, పంటలు ఏ పంటలు అనుభవం ఉంది మీకు? ఓన్లీ మిర్చేనా ఇంకేమైనా పండిస్తారా?
మిర్చి పత్తి పొలం కూడా
మిర్చి పత్తి ఎక్కువ పండిస్తారు, వరి పంట కూడా వేస్తారు అన్నట్టు.
వేస్తామన్నా.
ఓకే, ఇప్పుడు ఈ శాంతి 999 అనేది 2 ఎకరాలు వేసారు కదా, ఎట్లా ఫస్ట్ ఇదేనా, ఇంతకుముందు ఎప్పుడన్నా వేసారా?
వేసినా. ఇదే ఫస్ట్ టైం అన్న వేసేయడం.
ఇదే ఫస్ట్ టైం. ఎట్లా తెలుసుకునే విత్తనం గురించి?
వేయడం రాయేసి చెప్పిండన్న మాకు.
మీ ఊళ్ళో రాజేషు ఎవరైనా మీకు విత్తనాలు ఇస్తుంటాడు అన్నాడు.
విత్తనాలు ఇస్తారు మాకు.
ఒకసారి ఏమని అంటే చెప్తే
అయితే వేసిన నేను స్టార్టింగ్ కదా, కొత్త సీడు బాగుంటుందని వేసిన నేను. బ్రహ్మాండంగా ఉందన్న ఇదైతే. ప్రతి రైతు వేయచ్చు ఈ సీడ్ అయితే కంపల్సరీగా.
ఇది శాంతి 999 అనేది.
శాంతి 999 వేరే వేసిన, ఇదే బెటర్ ఉందన్న.
ఇప్పుడు 3 ఎకరాల్లో వేరే వేసారు కదా, దాంతో పోల్చుకుంటే ఎట్లా ఉంది ఇది? ఇదే బెటర్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ 2 ఎకరాలు వేసారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజుల పంట ఇది? ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ రోజుకైతే వేసి ఇప్పటివరకు 5 నెలల పంట, అంటే దాదాపు 150 రోజుల పంట అన్నట్టు.
ఇదా 5 నెలల పంట అన్న ఇది.
ఏమైనా కటింగ్ స్టార్ట్ అయిందా ఇప్పటివరకు? ఏమన్నా కోసి ఎన్ని రోజులకు స్టార్ట్ చేస్తారు ఫస్ట్ కటింగ్?
కటింగ్ చేయాలన్నా ఇప్పుడు 3 డేస్ తర్వాత.
ఇంకో 3 డేస్ తర్వాత కటింగ్ స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
ఓకే,
ఓకే, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు, దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటారు?
ఎకరానికి 30 వస్తుంది అన్న కంపల్సరీ.
30 క్వింటాలు ఈజీగా వస్తుంది అన్నట్టు.
30 క్వింటాలు వస్తుంది కంపల్సరీ.
ఓకే, ఎన్ని కటింగ్లు వచ్చే అవకాశం ఉంది దాదాపుగా?
3 అన్న
3 కటింగ్లు ఈజీగా వస్తాయి అన్నట్టు.
కంపల్సరీ వస్తుంది ఎకరానికి.
ఫస్ట్ కటింగ్లు ఎంత వస్తుంది, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు ఫస్ట్ కటింగ్లో?
ఫస్ట్లో అయితే ఒక 20 వస్తుంది అన్న.
ఫస్ట్ కటింగే 20,
2 ఎకరాలు 20 వస్తుంది కంపల్సరీ.
2 ఎకరాలకి ఫస్ట్ కటింగ్లో 20 అంటే 10 10 కటింగ్ ఫస్ట్ ఒక ఎకరాకి 10 క్వింటాల దిగుబడి వస్తుంది అన్నట్టు ఫస్ట్ కటింగ్లో.
10-10 వస్తుంది అన్న. వస్తుంది అన్న,
2 ఎకరాలకి 20 క్వింటాలు ఫస్ట్ కటింగ్లో తీసుకుంటే అవకాశం ఉంది అన్నట్టు.
20 వస్తుంది.
ఓకే, ఇప్పుడు కాయలు ఎట్లా పడుతున్నాయి? ఒక్కో చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి దాదాపుగా మీరు గమనించినట్టయితే?
దగ్గర దగ్గర 500 నుండి 600 కాయలు ఉన్నాయన్న దీంట్లో.
ఒక్కో చెట్టుకి దాదాపుగా.
ఒక్కొక్క ఉన్నాయి.
ఓకే, నార్మల్గా కాయలు ఏంటంటే వంకర టింకర పోతాయి కదా, ఇది ఇందులో ఎట్లా ఉంది ఈ ఎలైట్ సీడ్స్ వారు?
ఒక టింకర్ ఏం లేదన్న, సాపుగా ఉంది కాయ, బరువు కూడా వస్తుంది అన్న ఇదైతే.
బరువు కూడా వస్తుంది కాయ.
బరువు కూడా వస్తుంది.
ఎట్లా ఒత్తి చూసినప్పుడు డొల్ల కాయలు ఉన్నాయి, గింజలు ఉన్నాయి లోపల, గింజలు కూడా బాగున్నాయి అన్నట్టు.
గింజలు ఉన్నాయన్న బాగా ఒత్తిగా ఉన్నాయి గింజలు ఫుల్గా.
ఓకే, ఇట్లా కాయలు కూడా ఎట్లా పడ్డాయి? కొమ్మలకి దూరం దూరం పడ్డాయా, దగ్గర దగ్గర ఉన్నాయి కాయలు?
గనుపు దగ్గర ఉందన్న, దగ్గర ఉన్నాయి కాయలు.
కనుపు దగ్గర ఉన్నాయి. ఓకే, ఎట్లా కనుపుకి ఎన్ని కాయలు పడుతున్నాయి దాదాపు ఇక్కడ గమనిస్తే? ఇట్లా ఇట్లా ఒక కనుపుకి ఎన్ని ఉన్నాయి?
ఇంకా దీనికి బ్రాంచెస్ కూడా ఎక్కువ ఉన్నాయన్న, ఒక కొమ్మలు కూడా బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్
హైట్ కూడా మస్తు వస్తుంది అన్న. ఇది దగ్గర దగ్గర నా ఎత్తు వచ్చింది అన్న.
ఎంత హైట్ వస్తుంది దాదాపు మనకి?
ఇది ఇప్పుడు కాసినాయి కదా, కింద కూర్చున్నది అన్న తోట అయితే
మనం మీరు మందు కొట్టినప్పుడు కింద మొత్తం సెట్ అయిపోయింది కాయ.
సెట్ అయ్యింది, కొంచెం కింద కింద వచ్చేసింది ఇక.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపు ఇప్పుడు 150 రోజుల పంట అని చెప్తారు కదా, మిరప అనగానే వైరస్, బొబ్బెర, ఈ నల్లితోటి రైతులు బాగా ఇబ్బంది పడతారు. అది వచ్చిందంటే తోటలు
అన్నిటికీ తట్టుకుందన్న ఇదైతే.
తట్టుకుంది, వైరస్ బొబ్బెర అన్నిటికీ తట్టుకుంది, మంచిగానే ఉందండి పంట.
సూపర్ అన్న ఇదైతే.
మందులు ఎన్నిసార్లు కొడుతారు మారా నార్మల్గా?
వారానికా 2 సార్లే అన్న, 10 రోజులు ఒకసారి, 10 రోజులు ఒకసారి కొడుతున్నా నేనైతే.
వారానికి ఎన్నిసార్లు కొట్టిరు? 2 సార్లు కొట్టిరు. 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి.
మిగతా రైతులు 3 రోజులు 4 రోజులు కొట్టేస్తున్నారన్న.
మీరు 10 రోజులకు ఒకసారి కొట్టిరు అంటే వైరస్ బొబ్బెర తట్టుకుంది అన్నట్టు.
10 రోజులు ఒకసారి కొడుతున్నా నేనైతే.
ఓకే, కాయ కూడా మనకి కలర్ ఏ విధంగా వస్తుంది? కాయ కూడా మనం తెంపి చూసినప్పుడు కాయ కలర్ ఎట్లా ఉంది? మంచిగా ఉందా?
మంచిగా ఉందన్న, ఎర్రగా ఉంది.
ఎర్రగా ఉంది అన్నట్టు కాయ కూడా. మార్కెట్లో కూడా ఎట్లా ఈ కాయ చూసి ఎట్లా తీసుకుంటారా? మంచి రేటుకి వచ్చే అవకాశం ఉందా?
వస్తుంది అన్న కంపల్సరీ అయితే.
రేటు కూడా మంచిగానే వస్తుంది.
రేట్ వస్తుంది.
మీరు ఇట్లా గింజలు ఇట్లా కాయ ఎప్పుడైనా ఇప్పి చూస్తున్నప్పుడు గింజలు నిండా కనిపిస్తున్నాయా?
నిండా ఉందన్న,
కాయలు కూడా గింజ మంచిగా నిండా వస్తుంది అన్నట్టు.
నిండా వస్తుంది.
ఓకే, పూత మనకి పూత విషయంలో కూడా పూత రాలే తత్వం ఉందా? ఇలా పూత వచ్చిన పూత
ఏం రాలే అన్న.
వచ్చిన పూత కాయలాగా మారుతుంది, మంచిగానే ఉంది అన్నట్టు.
బ్రహ్మాండం అన్న.
ఓకే, ఇప్పుడు మీ చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఇప్పుడు నువ్వు సాగు చేసిన ఈ రకాన్ని చూసి,
మేము కూడా వేస్తాము ఈ నెక్స్ట్ సంవత్సరం మేము కూడా వేస్తామని చెప్తున్నారన్న.
ఈ శాంతి 999 చూసి?
నువ్వు ఎక్కడ తీసుకున్నావు అంటే రాజేష్ పేరు చెప్పినా నేను చాలా మందికి అయితే. ఆయన ఇక కాంటాక్ట్ అవుతారేమో.
మంచిగా ఉందంట మొత్తానికైతే సాటిస్ఫై అయినట్టు నువ్వు కూడా.
సాటిస్ఫై అన్న నేనైతే.
ఇప్పుడు మీరు ఈ విత్తనం సాగు చేసారు కదా, ఎకరాకి ఎంత విత్తనం సరిపోయింది? మీరు ఎన్ని ప్యాకెట్లు వేసుకోరు?
ఎకరానికా 15 ప్యాకెట్లు వేసిన అన్న నేనైతే ఎకరానికి.
ఎకరాకి 15 ప్యాకెట్లు వేసినాం. ఇట్లా ఒక ప్యాకెట్ ఎన్ని గ్రాములు ఉంటుంది?
ఒక ప్యాకెట్ 8 గ్రాములే అన్న.
ఒక ప్యాకెట్ 8 గ్రాములు. దాదాపు ఈ ఎకరాకి చొప్పున 15 ప్యాకెట్లు వేసుకున్నావు.
15 వేసుకున్నా నేనైతే.
ఓకే, నారు ఎట్లా నువ్వే తయారు చేసుకున్నావు? నా నర్సరీకి ఇచ్చిన నువ్వే తయారు చేసుకున్నావు.
నేనే అన్న ఇక్కడ.
మొలక మంచిగా వచ్చిందా?
సూపర్ వచ్చిందన్న ఇదైతే.
మనకి ఎన్ని రోజులు పెట్టుకున్నావు నార్మల్? ఎన్ని రోజులు నారు తీసుకొచ్చి పెట్టుకున్నావు?
45 రోజులు అన్న.
45 రోజులు. 45 రోజులు నువ్వు నార్మల్ తయారు చేసుకున్నప్పుడు మొక్క ఎట్లా ఆరోగ్యంగా పెరిగిందా? ఈ రకంలో మంచిగా వచ్చిందా హెల్తీగా?
ఆరోగ్యంగా వచ్చిందన్న. ఒక్క మొక్క కూడా పోలే అన్న.
మళ్ళీ ఆడికెళ్ళి తీసుకొచ్చి నువ్వు భూమిలో పెట్టుకున్నప్పుడు మంచిగా ఏనుకొని మంచిగా పెరిగిందా?
సూపర్గా వచ్చిందన్న, ఏం పోలే.
ఏం పోలేదు అన్నాడు మొక్కలు కూడా మంచిగా ఉన్నట్టు మొత్తానికైతే. మీరు పూత వచ్చిన పూత మంచిగా ఎట్లా వస్తుంది?
అదే అదే అన్న.
పూత చెట్టు నిండా పూత వస్తుందా? ఆడొకటి ఈడొకటి వస్తుందా?
లేదు లేదన్న, చెట్టు నిండా పూత వస్తుంది మంచిగానే.
చెట్టు నిండా వస్తుంది పూత.
చెట్టు నిండా వస్తుంది.
పూత కూడా ఎట్లా వస్తుంది? మంచిగా వస్తుందా?
సూపర్గా వస్తుంది అన్న పెద్దగా.
పూత పండిపోయి రాలిపోవడం అనేది ఏం లేదు.
లేదు లేదన్న, అది
ఓకే, ఇప్పుడు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఎవరైనా సరే మరి ఎలైట్ సీడ్స్ వారి ఈ యొక్క శాంతి 999 అయినటువంటి హైబ్రిడ్ రకాన్ని సాగు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది? సాగు చేసుకోవచ్చు అని చెప్తావు?
చేసుకోవచ్చు అన్న, అందరూ రైతులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇదైతే నాకైతే నచ్చింది, నేను వేసుకున్నా. ఎకరానికి వచ్చేసి 30 క్వింటాలు దిగుబడి వస్తుంది అన్న ఇదైతే కంపల్సరీగా. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు ఇది.
మంచిగానే ఉన్నాడు.
మంచిగా ఉందన్న ఈ సీడ్ అయితే.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు రమేష్ గారు, యువ రైతు రమేష్ గారు సాగు చేసినటువంటి ఎలైట్ Seeds వారి శాంతి 999 F1 hybrid సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా సరే దీన్ని సాగులోకి వచ్చినా కానీ సరే మంచి దిగుబడి రకంగా చెప్పుకోవచ్చు. వైరస్ బొబ్బరిని తట్టుకొని, నల్లిని సైతం కూడా తట్టుకొని దాదాపు ఇప్పుడు 150 రోజుల పంట అని చెప్తున్నారు. మొదటి కటింగ్ కూడా సిద్ధంగా ఉందని చెప్తున్నారు. మొదటి కటింగ్లోనే నాకు 2 ఎకరాల్లో దాదాపు 20 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఎకరాకి 10 క్వింటాల చొప్పున దిగుబడి తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. కాయ కూడా గింజ శాతం చాలా అధికంగా ఉండడం వల్ల తూకం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ప్రతి కాయలో కూడా మనం విప్పి చూసినప్పుడు గింజలు కూడా దాదాపు 80 నుంచి 100 గింజలు కూడా గమనిస్తుందని చెప్తున్నారు. మంచి రంగు క్వాలిటీ ఉండడం వల్ల కాయని మార్కెట్లో చూసిన వాళ్ళు కూడా తొందరగా కొనుగోలు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒక యువ రైతుగా ఎవరైనా సరే కొత్తగా ఎవరైనా సాగులోకి వచ్చినట్టయితే ఈ ఎలైట్ Seeds వారి శాంతి 999 హైబ్రిడ్ రకమైనది మంచిగా సాగు చేసుకోదగ్గ రకంగా చెప్తున్నారు. హైబ్రిడ్ రకాలు మంచి తేజ రకాన్ని పోలి ఉన్నటువంటి రకంగా కూడా చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే విత్తనాన్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఇది ఈ రోజు ఈ వీడియోలో రమేష్ గారు సాగు చేస్తుంటే మిరప సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్.